నమస్తే. అసలు జీవితం అంటే ఏమిటి, తర్వాత ప్రపంచం అంటే ఏంటి, అసలు నిజంగా దేవుడున్నాడా లేడా, లేదు ఉంటే ఆ దైవత్వానికి సంబంధించినటువంటి సాధన ఏంటి అనేటువంటి విషయాలు గనక ఆలోచనకి రాకుండా గనక ఉండగలిగితే, ఇటువంటి అంటే ఏంటి, దేవుడనో లేకపోతే మనస్సనో లేకపోతే ప్రాణమనో లేకపోతే శరీరమనో ఇటువంటి వ్యవహారాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ప్రతి మనిషికి మనిషి అంటే ఏంటి, మనిషి అంటే మనసున్నవాడు అని అర్థం. ఎందుకంటే ఆ మనసుకున్నటువంటి ఆలోచనలని పట్టించుకోకుండా, ఆ మనసు విషయం గురించి అవగాహన లేకుండా ఏదో పని పెట్టుకొని ఆ మనసులోకి వెళ్లకుండా పరుగులు పెట్టితే ఆనందంగా ఉంటుంది అనేటువంటి విషయం అనుకొని మనసును మర్చిపోయి పరిగెడుతూ ఉంటారు. కాకపోతే ప్రతి మనిషికి మనసుంది. ఎప్పుడో ఒకప్పుడు నేనేంటి, ఇదేంటి, ఈ కరోనాలేంటి, ఈ ప్రపంచం ఏంటి, ఈ మనుషులకి మనుషులకి మధ్య తేడాలేంటి, ఏంటి ఈ మరణం ఏంటి, ఈ జబ్బులేంటి, ఇవన్నీ ఆలోచించకుండా ఉండేటువంటి మనిషే అనేటువంటి వాడు ఉండడు. ఎప్పుడైతే మనిషికి మనసు అనేది ఉన్నది, మనసు అభివృద్ధి చెందుతున్నప్పుడు అప్పుడు మనిషికి వచ్చినటువంటి ఆలోచనే ఏంటి, ఎలా ఈ భౌతికంగా వస్తుంది, హాయిగా కడుపు నిండా తింటున్నాము, తృప్తి కలుగుతుంది. అట్లాగే ఏదైనా ఒక వస్తువు కొనుక్కొచ్చుకుంటున్నాము, తృప్తి కలుగుతుంది. అలాగే మన పిల్లలను బంధువులను కలుసుకున్నాము, తృప్తి కలుగుతుంది. కాకపోతే ఆ తృప్తి పర్మనెంట్గా ఉండడం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి భయం అనేటువంటిది మనసులో ఉన్నది. తర్వాత కోరికలు ఎప్పుడెప్పుడు మారిపోతాయో తెలియనటువంటి వాటిని ఏమంటారు, ఒక భయం ఉన్నది మనసులో. మరి వీటిని ఎలా తొలగించుకోవాలి అని మన ఋషులంటే మన మహానుభావులు, లేదంటే మన పెద్దవాళ్ళు, వాళ్ళందరూ కూర్చొని అసలేంటి దేవుడికి సంబంధించిన విషయం ఏంటి, మనం ఎప్పుడు సుఖంగా సంతోషంగా ఉండొచ్చు అని కనుక్కొని ఋషులందరూ ఒక చోట అంటే ఏంటి, ఒక చోట కూర్చొని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసినటువంటి వ్యవహారాన్ని ఉపనిషత్తులు అంటారు. మనకేంటి, మనకి ప్రస్థానత్రయం అనేటువంటి మూడు గ్రంథాలు ఉన్నాయి. ఏంటి, మన సనాతన ధర్మంలో చెప్పినటువంటి మూడు గ్రంథాలను కలిపిన దాన్ని ప్రస్థానత్రయం అంటారు. ఆ ప్రస్థానత్రయంలో మొదటి వచ్చి ఉపనిషత్తులు, రెండో వచ్చి బ్రహ్మసూత్రాలు, మూడొచ్చి భగవద్గీత. ఈ ఉపనిషత్తులు అంటే ఏంటి, సిద్ధాంతం ఏంటి, భగవతత్వానికి సంబంధించినటువంటి సిద్ధాంతం ఏంటి అనేది తెలుసుకోవటం అంటే శ్రవణం చేయడం. తర్వాత ఏంటి, ఆ శ్రవణం చేసింది ఇంకా మనం అబ్జర్వ్ చేసుకొని అవగాహన చేయించుకోవాలి అంటే వాటికి కొన్ని సూత్రాలు చెప్పారు, వాటిని బ్రహ్మసూత్రాలు అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు నాకు అర్థమైంది, తెలిసింది, మననం కూడా చేస్తున్నాను, దాన్ని నేను నిధిధ్యాస అంటే ఏంటి, దాన్ని 24 గంటలు ఆ స్థితి నిలుపుకొని 24 గంటలు ఎలా ఆనందంగా ఉండగలను అనే దాన్ని ప్రాక్టీస్ ఎలా చెయ్యాలి అనే దాని గురించి చెప్పింది భగవద్గీత. ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయం అంటారు. ఇప్పుడు మనం ఉపనిషత్తుల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఈ ఉపనిషత్తులు అది ఇవి ఈ మునులనండి, ఋషులనండి, పెద్దవాళ్ళనండి, లేకపోతే ఎవరన్నా మన మహానుభావులనండి, గురువులనండి, అందరూ కూర్చొని ధ్యానం చేస్తూ వాళ్ళు గ్రహించారు. ఏంటి? భగవతత్వం అంటే ప్రాణం కాదు, మనసు కాదు, శరీరం కాదు, ఏదో సమ్ చైతన్యం అయితే ఉన్నది అని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు దాదాపు మోర్ దాన్ అంటే 1000 దాటినటువంటి ఉపనిషత్తులు, అంటే టోటల్గా 1108 ఉపనిషత్తులు రాసిపెట్టారు. ఈ 1108 ఉపనిషత్తుల్లో ముఖ్యంగా పనికొచ్చేవి ఒక 108 ఉపనిషత్తులు వశిష్ఠుడు రాముడికి బోధించినట్టుగా చెప్తారు. ఈ 108 ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి సారాన్ని ఏం చేశారు మనకి శంకరాచార్య అనేటువంటి ఆయన్ని మనం భగవత్పాదులు అంటాం. ఆ మహానుభావుడు మొత్తం అంటే ఏంటి అసలు వేదాలకు సంబంధించిన విషయం అంటే ఈ ఉపనిషత్తుల సారంలో కొన్ని ఉపనిషత్తులు తీసుకొని ఒక దశోపనిషత్తులు అంటారు. దాదాపు 10 ఉపనిషత్తులకి ఆయన భాష్యం రాశాడు. భాష్యం అంటే ఏంటి? ఆ మహానుభావులు మంత్రరూపంలో సంస్కృతంలో చెప్పిన దాన్ని ఈయన అవగాహన చేసుకొని ఇంకా సామాన్య జనాలందరికీ అర్థమయ్యేట్టుగా ఆయన రాసిపెట్టాడు. చివరికి చెప్పదలుచుకునేది వ్యాస మనకి మొత్తం అసలు మనకి మూలమైనటువంటి గురువుని వ్యాసుడిగా చెప్తారు. ఆ మహానుభావుడు ఈ ఉపనిషత్తులన్నీ కూడా ఇంతమంది పాపం వీళ్ళు చదవలేరు అనేటువంటి ఆ ఉపనిషత్తుల సారం మొత్తం గ్రహించి దాన్ని భగవద్గీతగా రాశాడు. ఆ తర్వాత బ్రహ్మసూత్రాలు రాసింది బాదరాయణుడు అంటారు. బాదరాయణుడు అంటే ఆయన కూడా బాదరాయణుడికి వ్యాసుడు అనేటువంటి ఒక పేరు ఉండొచ్చు. కాకపోతే వ్యాసుడు అనేటువంటి పేరు పెట్టుకొని తర్వాత తర్వాత దాన్ని డెవలప్ చేశారో ఏమో మనకు తెలియదు. కానీ మొత్తం టోటల్గా 4 వేదాలు, ఈ ఉపనిషత్తుల సారమంతా వేదాలు, తర్వాత వేదాంగాలు. వేదాంగాలు అంటే ఏంటి? న్యాయశాస్త్రము, ధర్మశాస్త్రము, ఆ తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన శాస్త్రాలు, వాటిని వేదాంగాలు అంటారు. వాటితో పాటు పురాణాలు. పురాణాలు అంటే ఏంటి? మొత్తం 18 పురాణాలు చెప్పారు. పురాణాలు అంటే ఏంటంటే వాటిని మనకి ఉదాహరణలుగా అంటే దృష్టాంతాలతో చెప్పటం జరిగింది. అంటే ఏంటి? ఎవరి అవగాహనకి ఎంతవరకు అందుతుంది అనేటువంటి పాయింట్ను బట్టి వాళ్ళు వివరంగా చెప్పడం జరిగింది. చాలామంది ఏమంటుంటారు, హిందువుల్లో ఇంతమంది దేవతలు ఎందుకు, ఇంతమంది దేవతలు ఎందుకు అంటారు. దేవతలు ఇంతమంది ఉన్నారని వాళ్ళు చెప్పలా. ఉన్నదంతా ఒకటే దైవత్వం. అది ఎక్కడుంది? నాలో ఉన్నది అదే దైవత్వం, ప్రపంచంలో ఉన్నది అదే దైవత్వం, ఉన్నదంతా ఒకటే దైవత్వం అనేటువంటి చెప్పినటువంటి సనాతన ధర్మంలో ఇన్ని లేవు. కాకపోతే ఏంది, ఎవరి అవగాహనకి వాళ్ళు అర్థం చేసుకోవాలి కాబట్టి అందరి అవగాహన శక్తి ఒకటిగా ఉండదు కాబట్టి అవగాహనకు అనుగుణంగా చెప్పటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు ఈ భగవద్గీతలో ఏంటి టోటల్గా మొత్తంగా చెప్పింది 18 అధ్యాయాలు ఉన్నాయి ఇందులో. ఈ 18 అధ్యాయాల్లో నిజంగా చెప్పాలంటే 3గా విభజించుకోవచ్చు. మొదటిది వచ్చి కర్మకి సంబంధించి చెప్పారు. కర్మ ఎలా చెయ్యాలి, కర్మ అనుష్ఠానము, ఆ తర్వాత కర్మయోగం ఎలా అవుతుంది అని కర్మకి సంబంధించి చెప్పారు. తర్వాత భక్తికి గురించి చెప్పారు. భక్తి తర్వాత మిగిలిన అధ్యాయాల్లో ఏం చెప్పారు? జ్ఞానానికి చెప్పారు. అంటే టోటల్గా ఏంటి, మనిషి పుట్టినప్పటి నుంచి మనిషి చివరి దాకా మనిషితో ఉండేది ఏంటి? మనస్సు. నిజంగా చెప్పాలంటే ఈ మనసు మీద ఎలా పని చేసుకోవాలని చెప్పటం జరిగిన శాస్త్రమే భగవద్గీత అని 100% చెప్పచ్చు. ఎందుకు దేవుడు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడని ఏం చెప్పలే, నీ మనసు ఎలా చూస్తే నీకు అలా కనపడుతున్నది అని చెప్పాడు. అంటే ఏంటి అని నా మనసు ఎలా కనపడుతుంది, నా మనసు అంటే ఏంటి, మనసు అంటే ఏంటి అంటే మొత్తం టోటల్గా ఇప్పుడు మనకి శరీరం ఉంది. ఈ శరీరం ఎక్కడుంది? ప్రాణంలో ఉంది. ప్రాణంతో పాటు ఏముంది? మనస్సు ఉంది. మనసు అంటే ఏంటి? ఇప్పుడు మరి 800 కోట్ల మంది మధ్య ప్రజలు ఉన్నారు కదా, మరి ఒక మనసుకి ఒక మనసుకి ఉండేటువంటి ఆలోచనలకు తేడా ఏంటి, ఏంటి కోరికలకు తేడా? దానికి వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఒక మనిషిలో ఒక జ్ఞానం ఉన్నది. అంటే మనిషిలోనే కాదు, ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ప్రాణిలో ఒక జ్ఞానం ఉన్నది. ఈవెన్ చీమలో కూడా జ్ఞానం ఉంది. ఉండబట్టే కదా అది పంచదార పలుకు కలిపితే అన్ని చీమల్ని పలుచుకొని వచ్చి భుజాన వేసుకొని తీసుకొని పోతుంది. ఆ జ్ఞానం ఉంది కదా. ఇప్పుడు ఈ జ్ఞానం అయితే ఉన్నది. ఇప్పుడు మన మనసు అంటే ఏంటి? మనసు అంటే ఏం లేదు. మనసు అంటే మనకు సంకల్పం వికల్పం వస్తుంటుంది. అంటే ఏంటి? ఒక సంకల్పం అంటే, సంకల్పం అంటే ఒక ఆలోచన అనుకోండి. మనసు అంటే ఆలోచనల పుట్ట. ఈ ఆలోచనలో ఒక పని చేసేసి, అంటే ఒక సంకల్పం అంటే ఇప్పుడు పూజ చేయటానికి కూర్చున్నాం సపోజు, అమ్మ సంకల్పం చెప్పుకో అంటారు. సరే ఏంటి సంకల్పం? మా పాప మ్యారేజ్ కావాలనుకోండి. సరే సంకల్పం చేశాడు, అమ్మాయి పాప ఇదిగో ఈ నక్షత్రంలో పుట్టారు, ఇదిగో ఇదిగో వీళ్ళు ఇక్కడ, వీళ్ళ భరతఖండం, ఇదిగో ఈ ఏరియాలో వీళ్ళు ఉన్నారు, పాప మ్యారేజ్ పద్ధతిగా కావాలి అని వినాయకుడిని ఆవాహన చేసి సంకల్పం చేస్తారు. సంకల్పం అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? కోరుకున్నారు కదా, పూజ అయిపోయింది కదా, మళ్ళీ ఆయన్ని తీసేస్తారు. తీసేస్తారంటే ఆయన్ని భరించే శక్తి ఉండాలనేటువంటి భావం ఏదో ఉంటుంది కదా, అంటే నిష్ఠ అనేది ఒకటి పెట్టుకుని ఉంటారు కదా కర్మానుష్ఠానంలో, అది తీసేస్తారు. అంటే ఏంటి సంకల్పం? ఈ సంకల్పం కాస్త పూజ అయిపోయిన వెంటనే ఏమైపోయింది? ఈ పూజ జరగడానికి, పాప మ్యారేజ్ వరకు జరగడానికి ఆ పెట్టుకున్న సంకల్పం బోలెడు వికల్పాలుగా అయింది. అంతే కదా. సంకల్పం ఒకటే, ఏంటి? పాప మ్యారేజ్. వికల్పం ఏంటి? మ్యారేజ్ ఎట్లా, ఎక్కడ చేయాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఆ తర్వాత బట్టలు ఎక్కడ కొనాలి, తర్వాత పెళ్లి వాళ్ళకి ఏం పెట్టాలి, ఎలా భోజనాలు పెట్టాలి, ఇవన్నీ కూడా వికల్పాలు. ఈ వికల్పం పాప మ్యారేజ్ అయిపోయింది, పాప వెళ్ళిపోయింది, అప్పుడు ఏమైపోతుంది? ఆ సంకల్పం వికల్పాలన్నీ కూడా అంటే ఏమైపోతాయి? ఏమీ లేనివి అయిపోతాయి అన్నమాట. అంటే ఏంటి? ఒక రకంగా కాసేపు మనము రిలాక్స్ అవుతాం. రిలాక్స్ అవటం అంటే ఒక నిర్వికల్పానికి వస్తాం. ఎప్పుడైతే మనసుకి ఏ ఆలోచన లేకుండా, ఏ పని చెయ్యాలనేటువంటి భావం లేకుండా ఉన్నప్పుడు మనం స్తబ్దని కూడా కాదు, మనం పాజ్ అంటే నిశ్శబ్దంగా ఉంటాం. కానీ మన మానవ లక్షణం ఏంటి? ఈ మనసు ఎప్పుడు ఎప్పుడు ఏవో సంకల్పాలు చేస్తూనే ఉంటుంది. ఒక సంకల్పం, పని, దానికి సంబంధించిన ఫలితం. అంటే ఏంటి? కర్త, భోక్త, ఫలితం. ఇవి ఈ మూడు లక్షణాలు ఎక్కడున్నాయి? మనసుకే ఉన్నాయి. సో మనసు సంకల్పం వికల్పం చేస్తుంది కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ సంకల్పాలు?
మన జ్ఞానంలో నుంచో, మన చైతన్యంలో నుంచో, మన జ్ఞాపకంలో నుంచో వస్తున్నాయి. అంతే కదా. మన ఆహార అలవాట్లు తీసుకుందాం. ఒకళ్ళు ఒక ఆహారం తింటారు, ఇంకొకళ్ళు ఇంకో ఆహారం తింటారు. ఎందుకు వాళ్ళు అదే ఆహారం తింటారు, మనం ఇదే ఆహారం తింటాము? ఆరోగ్యంగా ఈ ఆహారం మంచిదని తెలిసినా అది తినలేరు. వాళ్ళు తినాలనుకున్న ఆహారమే తింటారు. దీనికి కారణం ఏంటి? మనలో ఉన్నటువంటి ఒక జ్ఞానం, దాన్ని చైతన్యం అనండి. ఆ చైతన్యంలో ఈ జ్ఞాపకాలన్నీ ఉన్నాయి. దానికి అనుగుణంగా మనకి సంకల్పం వస్తుంది. సంకల్పం అంటే ఈ పని చెయ్యాలా వద్దా అని ఆలోచన వస్తుంది. చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అనేటువంటి ఘర్షణ జరుగుతుంది. ఎక్కడ? ఈ కోరికలో, మనం పెట్టిన సంకల్పంలో. అప్పుడు వెంటనే బుద్ధి ఏం చేస్తుంది? అప్పుడు బుద్ధి సీన్లోకి వచ్చి, తప్పు, నువ్వెప్పుడో అప్పుడెప్పుడో నువ్వు తిన్నావు కానీ ఇప్పుడు నీకు కొంచెం నీకు వయసు వచ్చింది, ఇప్పుడు నీకు తింటే ఇది పడదు అని బుద్ధి చెప్తుంది. అప్పుడు మన మనసుకి అంటే ఏంటి, బుద్ధికి కనుక వివేకం ఉందనుకోండి, వివేకం వైరాగ్యం అంటారు. వివేకం వైరాగ్యం కనుక ఉంటే బుద్ధి చెప్పిన దాన్ని ఈ మనసు వింటుంది. అంటే సంకల్పం చేయదిక, ఏం చేయకుండా ఉంటుంది, వద్దులే నిజమే ఇప్పుడు నాకు పడదు కదా అని గమ్మున ఉంటుంది. ఇదే వివేకం కనుక లేకపోతే వెంటనే చేసేస్తుంది. ఎట్లా చేసేస్తుంది? ఆ చేసేదాన్ని అహంకారం అంటారు. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఎన్నున్నాయి? చైతన్యం అంటే ఒక జ్ఞానం, ఆ జ్ఞానంలో వచ్చినటువంటి ఆలోచన, ఈ ఆలోచనకు అనుగుణంగా వచ్చిన సంకల్పం వికల్పం, ఇది చేద్దామా వద్దా అనేటువంటి చెయ్యాలి, ఇలానే చెయ్యాలని చేసేటువంటి పని బుద్ధి, చేసేది మళ్ళీ శరీరం ద్వారా అహంకారం. ఇప్పుడు మీరు ఏదన్నా చూసుకోండి, భౌతికం చూసుకోండి, ఆధ్యాత్మికం చూసుకోండి, ఆలోచన వస్తుంది, పని చేస్తాము, పని చేసిన తర్వాత ఫలితం వస్తుంది, ఫలితం వచ్చిన తర్వాత నేను బాగా చేశాను, నేను బాగా చేయలేదు, లాభం నష్టాలు బేరీజు, ఈ చుట్టూ తిరుగుతూ ఉంటాం. అంటే ఏంటి, ఇది నడుస్తూ ఉంటుంది అనమాట. ఈ మనసు నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? మనసు సంకల్పం వికల్పం మన జ్ఞాపకాలకు అనుగుణంగా చేస్తూనే ఉంటుంది. ఈ చేస్తున్నప్పుడు మన బుద్ధికి కనుక విచక్షణ వివేకం ఉంటే దాన్నే వ్యవసాయాత్మిక బుద్ధి అన్నారు. వ్యవసాయాత్మిక బుద్ధి కనుక మనకు ఉంటే, నిశ్చయమైన బుద్ధి ఉంటే ఏది మంచిది ఏది చెడు అనేటువంటి విషయానికి వెళుతూ అనవసరపు సంకల్ప వికల్పాలు చేయకుండా అవసరం వచ్చినప్పుడు పని వ్యక్తం చేస్తూ అవసరం లేనప్పుడు కూర్చోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ స్థితికి రావాలంటే ఎలా రావాలి? ఎలా 24/7 ఆనందంగా ఉండాలి? తర్వాత ఏ పని చేస్తున్నప్పుడు ఆ పని వర్తమానంలో ఎలా చేయడం జరగాలి? దానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రమే ఎలా చెయ్యాలి, ఏది దేన్ని ఆధారంగా చేసుకొని చెయ్యాలి అని మాత్రం భగవద్గీత మనకి కంప్లీట్గా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి ఎలా ఆనందంగా జీవించాలి, హాయిగా ఉండాలి, శరీరం ఏంటి, ప్రాణం ఏంటి, నీ మనసు ఏంటి, నిన్ను ఆడిస్తున్నదంతా ఎవరు అని చెప్పటం జరిగింది. అల్టిమేట్ ఏంటి, మనసు మీద మనం ఎలా పని చేసుకోవాలని చెప్పిందే భగవద్గీత. దానికి ఎట్లా పని చేసుకోవాలనేటువంటివి చెప్పాం కదా, కర్మ భక్తి జ్ఞానంలో. అది రేపు మనము మొదటి దాన్ని ఏమంటాం, మొదటి అధ్యాయం నుంచి రేపు మొదలు పెడతాం. మొదటి అధ్యాయం వచ్చి అర్జునుడి విషాద యోగం అన్నాడు. అసలు విషాదం అనేది యోగం ఎట్లా అయింది అనే దాంట్లో రేపు మొట్టమొదటి టాపిక్ జస్ట్ ఒక 10-12 నిమిషాల కంటే ఎక్కువ వద్దు, ఇంతే సింపుల్గా చెప్పుకోవటం చేద్దాము. అల్టిమేట్ ఏంటంటే మన మనసు మీద మనం పనిచేసుకోవాలి. మనసు మీద మనం ఎప్పుడైతే పనిచేసుకుంటామో మనం హ్యాపీగా ఏ పని అయితే చేస్తే ఆ పని భగవతత్వం పనిలాగా పొటెన్షియాలిటీ బయటకు వచ్చి డెఫినెట్గా చాలా యూస్ఫుల్ వర్క్ జరగడం అవుతూ ఉంటుంది. దాంతో మనం హ్యాపీగా ఉంటాము, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి వచ్చి అసలు ఈ జీవితానికి Paramaartham అనేటువంటి విషయం ఏందని కూడా మనకి మనము ఇన్వెస్టిగేట్ చేసి గ్రహించే శక్తి ఈ పుస్తకం వల్ల మనకి 100% వస్తుంది. చూద్దాం, మన అవగాహనలోనే కదా ఏం చెప్పినా, ఏదైనా కూడా ఎవరి అవగాహన వాళ్ళదే, ఒకళ్ళ అవగాహన ఒకళ్ళది కాదు. ఎవరి అనుభవాలు ఎవరు ట్రాన్స్ఫర్ చెయ్యలేరు. అంటే ఏంటి ఇప్పుడు చెప్పింది, ఇప్పుడు ఈ ఉపనిషత్తుల్లో చెప్తున్నారు కదా, మనం ఏంటి శ్రవణం, మననం, నిధిధ్యాస, సాక్షాత్కారం. ముందు అసలు విషయాన్ని సక్రమంగా అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకుంది ఇది మనకు అప్లై అవుతుందా కాదా అని మననం చేసుకోవాలి. మననం అయిపోయింది తర్వాత ఆ స్థితిలో మనం ఉండగలగాలి. అంటే ఏంటి, ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇంకోటి వచ్చినా లేదో లేదా ఒక ఆరగన్స్ వచ్చినా ఒక ఈగో వచ్చినా ఇది కదా అనేటువంటి భావానికి అర్థం చేసుకోవటానికి ఉంటూ ఉంటే నిధిధ్యాసలో ఉంటాం. అప్పుడు మనకి మనం సాక్షిగా ఉండగలుగుతాం. సాక్షాత్కారం అంటే ఏం లేదు, సాక్షిగా అన్ని పనులు మన ద్వారా 100% జరుగుతూ ఉంటాయి. ఈ జరగకుండా మన ఇబ్బంది పెడుతున్నవి ఏంటి, రెండే రెండు. ఒకటి అహంకారం, రెండు మమకారం. 100% మమకారం వల్ల కూడా టెన్షన్ లేదు, అంతే కదా. ఎంతో ప్రాణప్రదమైన వాళ్ళు మనతో సక్రమంగా ఉండకపోయినా మనమేమీ చనిపోము. కాకపోతే కొంతసేపు ఏడుస్తాము, బాధపడతాము. కానీ అహంకారం ఉంది కదా, నేను అనేది, ఇది నేనే చేస్తున్నాను, నా వల్లే జరుగుతున్నది అనేది చాలా భయంకరమైందనమాట. ఈ అహంకార మమకారాలు ఎలా పోగొట్టుకొని ఎప్పుడు 24/7 హ్యాపీగా ఎలా ఉండాలి అని భగవద్గీత 100% చెప్పడం జరిగింది. భగవద్గీత అంటే ఏం లేదు, అంతా ఉపనిషత్తుల సారమే భగవద్గీత. మనకి తేలికగా అవగాహన చేసుకోవటానికి ఆ మహానుభావుడు వ్యాసుడు ఈ గ్రంథాన్ని రచించాడు, అంటే చెప్పటం జరిగింది. దీన్ని స్మృతి అంటారు, శృతులు స్మృతి అంటారు. శృతి అంటే ఏంది, మహర్షులు డైరెక్ట్గా దర్శించిన వాళ్ళు, అంటే ఉపనిషత్తులు వాళ్ళు డైరెక్ట్గా రిసీవ్ చేసుకున్నారు. స్మృతి అంటే ఏంటి, అనుభవానికి తెచ్చుకున్న వాళ్ళు. ఈ గ్రంథంలో ఎక్కడా కూడా దేవుడు అనేటువంటి పదం వాడలే. ఈ తర్వాత మనం చెప్తున్నట్టుగా హిందూ మతం అన్నట్టుగా కృష్ణుడని గానో రాముడని గానో లక్ష్మణుడనో చెప్పలే. ఓన్లీ భగవాన్ ఉవాచ అన్నాడు. ఎవరా భగవాను? ఇంకా మనం ముందుకెళ్ళి చూస్తే మాట్లాడుతున్నది మనసే, అర్థం చేసుకుంటున్నది మనసే, అంతే. ఓన్లీ మనసే ఇక్కడ ఉన్నది. ఆ మనస్సు మనసును అర్థం చేసుకుంటుంది. అంటే ఎందుకు అట్లా అర్థం చేసుకుంటుంది అని చెప్పారు? ఉన్నదంతా పరమాత్మ తత్వమే అయినప్పుడు, అందరిలో ఉన్నది అదే అయినప్పుడు, అందరిలో ఉన్నది కూడా కాస్మిక్ మైండ్ ఒకటే కదా. కాకపోతే కాస్మిక్ మైండ్లో మనం లేము. ఎందుకు? నేనే జీవుణ్ణి అని నా చిట్టి మనసు చిన్న మనసుని పెట్టుకొని ఉన్నాను. అందుకని ఈ చిన్న మనసును దాటి కాస్మిక్ మైండ్గా ఎలా ఉండగలగడం అనేది ఈ భగవతత్వం అది ఇది బోధించింది. రేపు చూద్దాం, రేపు నుంచి మొదలుపెట్టి. ఓకే, నమస్తే.